ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి justice Sudarshan Reddy YSR Congress party అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరారు. ఈ విషయాన్ని వైసీపీ తమ అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా వెల్లడించింది. సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వాలని కోరగా జగన్ స్పందిస్తూ ఇప్పటికీ ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు మద్దతు ఇస్తామని మాట ఇచ్చామని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వలేకపోతున్నందుకు క్షమించాలని కోరారు. అలాగే ఈ విషయాన్ని అన్యథా భావించవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. రాజకీయంగా ఎన్డీఏకు మద్దతు ఇస్తామని ముందే మాట ఇచ్చామని, ఆ మాటకు కట్టుబడి ఉంటామని జగన్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి న్యాయ వ్యవస్థకు చేసిన సేవలను జగన్ ప్రశంసించారు. న్యాయ వ్యవస్థలో ఆయన అందించిన అపారమైన సేవలు అభినందనీయమని కొనియాడారు. ఈ ఫోన్ కాల్ మరియు జగన్ చేసిన వ్యాఖ్యలు ఉపరాష్ట్రపతి ఎన్నికల రాజకీయ ప్రాధాన్యతను మరోసారి గుర్తు చేశాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికలో వైఎస్ఆర్సీపీ ఓటు కీలకం కావడంతో రెండు ప్రధాన కూటములు ఆ పార్టీ మద్దతును కోరుతున్నాయి. అయితే ఎన్డీఏకు మద్దతు ఇస్తామని వైసీపీ ముందే ప్రకటించడంతో ఈ ఎన్నికలో బీజేపీకి అనుకూలంగా వైఎస్ఆర్సీపీ నిలిచే అవకాశం ఉంది. ఈ పరిణామం జాతీయ రాజకీయాల్లోనూ చర్చకు దారితీసింది.